Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫైనలీ హోలీ vlog అనమాట. అందరికీ హ్యాపీ హోలీ బిలేటెడ్గా. సో చాలా డేస్ అయితే అయిపోయింది, కానీ కొంత ముందు వ్లాగ్స్ ఉండడం వల్ల ఇది అయితే లేట్ అవుతూ ఉందన్నమాట. సో అందుకనేసి ఇప్పుడైతే ఈ వ్లాగ్ అప్లోడ్ చేశాను. సో అందరికీ హ్యాపీ హోలీ. మీరు హోలీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేసేయండి. మామూలుగా అయితే మాకు చిన్నప్పటి నుంచి హోలీ అంటే పెద్దగా ఏమీ అంత హడావిడి ఏముండదు అనమాట. ముంబైకి వచ్చినప్పటి నుంచే మాకైతే హోలీ అంటే ఒక హడావిడి ఇలా చేస్తారు అన్నది తెలిసిందనమాట మాకైతే. సో అంతకు ముందంతా ఇంకా జస్ట్ కాలేజీ వరకే అనమాట. కాలేజీలో అంతా కలర్స్ అంతా ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్ చేసామా అంతే, అంతవరకే ఉండేదన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ముంబైలో మంచి హడావిడిగా ఉంటుంది అనమాట. సో మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. వ్లాగ్ అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా రాగా పెట్టేస్తాను. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ నేనైతే పూజతో స్టార్ట్ చేసాను అనమాట. సో ఇంకా నేనైతే మాకు కొంచెం ఈ టెంకాయ దేవుడి దగ్గర కొట్టాలంటే రాయి కూడా లేదు. సో ఆ రాయి నాకు ఎప్పటి నుంచో నేనైతే సుత్తితో చేస్తూ ఉన్నాను, కానీ ఆ సుత్తి కూడా ఎక్కడో పడిపోయింది అనమాట, కనపట్లేదు. సో అందుకనేసి ఇంకా కిటికీకి కొట్టాల్సి వచ్చింది. సో అందుకనేసి ఇంకా నేనైతే ఇక్కడ ఫైనలీ ఒక పక్క కృతిని ఇంకా ఎంగేజ్ చేస్తూ నేను ఒక పక్క అదే పూజ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా మా వారైతే స్నానానికి వెళ్ళిపోయారు. ఈ ఈరోజు మా వారి ఇంట్లో ఉన్నారు కాబట్టి నాకు కొంచెం కెమెరా కొంచెం ఏమంటారు వీడియో తీయడానికి కొంచెం ఆయన హెల్ప్ చేశారనమాట. సో అది అందుకే నేను ఆయన వీడియో తీసిన దగ్గరంతా నేనైతే రాగా పెట్టేస్తాను వీడియో అయితే. నేనైతే నిన్నటి వ్లాగ్లో చెప్పాను ఇట్లా కాలు కొంచెం పడడం వల్ల అన్ఈజీగా ఉంది అనేసి. అసలు మార్నింగ్కి అసలు అది తగిలిందని కూడా లేదు నాకు, ఎట్లా తగ్గిపోయిందో మరి తగ్గిపోయిందనమాట. కాకపోతే చాలా భయపడ్డాను, ముందు రోజు ఇలా జరగడం ఏంటి, రేపే కదా పండగ అనేసి. సో కానీ అసలు ఆ రోజు హోలీ రోజు అయితే చాలా హ్యాపీగా స్టార్ట్ అయిపోయింది డే అయితే. సో ఇంకా మా డే మొత్తం అయితే ఇట్లా హ్యాపీ హ్యాపీగా, ఇంకా మా వారు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం స్పెషల్స్ అలా లంచ్ లేకైతే ఏం స్పెషల్ చేయలేదండి, కొంచెం స్వీట్స్ అయితే చేశాను. ఎందుకంటే ఇక్కడ మంచిగా ఎవరైనా మనకు స్వీట్స్ ఇస్తూ ఉంటారు, మనం వాళ్ళకి స్వీట్స్ ఇస్తే కొంచెం అట్లా మంచిగా ఉంటుంది కదా. సో అందుకని నేనైతే స్వీట్స్ చేశాను ఇక్కడ. ఇక్కడైతే ఇంకా నా పూజ అంతా అయిపోతూ ఉంది. ఇక పూజ కన్నా ముందే కృతికి అయితే నేను టిఫిన్ పెట్టేసాను అనమాట. ఆ రోజు మార్నింగ్ నేను టిఫిన్లోకి బొరుగులు ఉప్మా అయితే చేశాను. ఉగ్గాని అంటారు కదా, మేమైతే బొరుగులు ఉప్మా అంటాము. బొరుగులు ఉప్మా అయితే చేసేసాను. సో ఇంకా బొరుగులు ఉప్మా కృతి అయితే మంచిగా తినేసాడు. దాని తర్వాత నేను కూడా ఇంకా పప్పు పెట్టేసామనుకోండి, అది ఒక పక్క విజిల్ వస్తూ ఉంటుంది, నేను ఒక పక్క ఇంకా నా పనులు నేను చేసుకోవచ్చు కదా అనేసి కొంచెం అలా చేస్తూ ఉన్నాను. లేదంటే నేను ఏది ఫిక్స్ అవ్వలేదన్నమాట ఏది చేయాలి అనేది. సో అందుకనేసి నేను లేకుంటే పప్పు నైట్ నానబెట్టేసింటే మార్నింగ్ ఇలా కుక్కర్కేసే పని ఉండింది ఉండకపోతుండే. సో నేను మర్చిపోయాను అనమాట. అంటే నేను ఏది ఫిక్స్ అవ్వలేదు ముందే ఏం చేద్దాం రేపు అనేది. సో ఇంకా సరే కదా, ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం లేట్గా వచ్చారు నైటు. ఇంకా వచ్చిన తర్వాత ఆయన అడుగుదాంలే అనుకున్నాను. సరే అనేసి ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే ఇంకా మేము డిస్కస్ చేసుకుని కొంచెం పప్పు అయితే కొంచెం లైట్గా ఉంటుంది కదా, అదే చేసేసుకుందాంలే అన్నట్లు ఇంకా పప్పు అయితే పెట్టేస్తూ ఉన్నాను నేనైతే. సో అదే అనమాట. ఇక్కడ పప్పు మంచిగా వేసేసుకొని వాష్ చేసేసుకుంటూ ఉన్నాను. పప్పు వాష్ చేసేసుకుంటూ ఉంటే ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు కదా. సో ఆయన ఏదో మాట్లాడుతుంటే అక్కడ ఏదో కొంచెం కన్వర్జేషన్ జరుగుతూ ఉందన్నమాట. సో ఇంకా పప్పులేకి ఇంకా టమాటాలు కొంచెం ఎక్కువ వేసి టమాటా పప్పులాగా అయితే చేద్దాం అనుకొని ఇంకా అలా చేసేస్తూ ఉన్నాను. ఇక ఇక్కడ మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. సో ఆయన కూడా ఫ్రెష్ అయిపోయి అలాగే కొంచెం దండం అయితే పెట్టేసుకొని వచ్చేసారు. ఏమైనా హెల్ప్ చేయాలా అని చెప్పి వచ్చారనమాట. ఏం లేదు బావా, నువ్వు కొంచెం ఫ్రీగా ఉంటే వీడియో దిగి చాలు అని చెప్పాను అనమాట. సో సరే అనేసి ఇంకా ఆయన ఇక్కడ నేనైతే ఇంకో పక్క పాలకోవా చేస్తూ ఉన్నాను. సో ఇంకా పాలు ఏదో పొంగు వస్తున్నాయని చెప్పేసి అట్లా ఇంకా కలబెట్టాడు అనమాట.
చాలు చాలు బావా,
ఇంత ఎవరు తినాలి ఇంకా?
నువ్వు ఉన్నావు కదే. ఏం చేస్తున్నావు బావా?
దగ్గరికి రా.
ఏంది ఇది? వా,
కిందికి వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నాడు అక్కడ పాలు తీసుకున్న దగ్గర అంతా.
ఆ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ హోలీ. సో అందుకే నేనైతే ఇక్కడ పాలకోవా అయితే చేసేస్తూ ఉన్నాను. నేను నాకు ఎప్పుడు పెద్ద ఒక డౌట్ ఉండేదండి, పాలకోవాకి ఈ బ్రౌన్ కలర్ ఎలా వస్తుందో అనుకు దగ్గరికి రా ఒకసారి, ఈ బ్రౌన్ కలర్ ఎలా వస్తుందో అనుకుంటూ ఉండేదాన్ని. పాలు ఎక్కువ మరిగితే కలర్ కూడా బ్రౌన్కు వచ్చేస్తుంది అనమాట. సో ఫస్ట్ టైం నాకైతే ఇలా రావడము. ఆల్మోస్ట్ అయిపోయింది. కింద చూసారా అడుగు అయితే మాడిపోయింది బాగా. ఈ సైడ్ పెట్టుకోకుండా ఇటు పక్క పెట్టుకొని ఇలా ఇలా రఫ్ చేస్తే ఆ అంటుకునేది మనకు రాకుండా ఉంటుంది అనమాట. నేను కూడా ఫస్ట్లో అలాగే చేశాను. సో ఇప్పుడు నాకైతే కింద మాడింది కూడా నాకేం రావట్లేదు. సో అందుకే మీకు కూడా టిప్ షేర్ చేద్దామని చెప్పి చెప్తూ ఉన్నాను అనమాట. మీరు హోలీ ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కమెంట్ చేసేయండి. ఇక్కడైతే హోలీ చాలా వరకు గుజియా చేస్తారనమాట, స్వీటు. సో అందుకని నేను కూడా ఏదో ఒకటి ఉంటే బెటర్ కదా, మళ్ళీ ఎవరైనా వచ్చినా వాళ్ళు ఇస్తూ ఉంటారు, సో మనం కూడా ఇవ్వచ్చు. సో అందుకు గులాబ్ జామ్ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. సో అది ఇవాళ మా హోలీ అయితే. లంచ్ లేక మాత్రం చాలా లైట్గా. కృతి అయితే వెయిటింగ్ పాలకోవా కోసం. ఎక్కువ ఇది చేయను, చాలా తక్కువ తక్కువ చేస్తానులేండి.
ఏందిరా ఏంది అమ్మ చేసింది? ఏంది ఏంది మదా ఏంది అది? వీడి కోసం స్టూల్ అండి. వీడు హైట్ సరిపోదని ఒక స్టూల్ వేసుకుని ఎక్కుతాడు వీడు. ఒక స్టూల్ వేసుకొని కిచెన్లో ఏమేం చేస్తున్నారు అన్నీ చూపిస్తాను వాడికి.
నా శారీ ఎలా ఉందో కమెంట్ చేసేయండి. శారీ ఇవాళ ఫస్ట్ శారీ, ఫస్ట్ టైం ఏం కాదులేండి శారీ కట్టుకోవడము. Kriti sari, mummy sari, Kriti shirt. Okay okay,
గిన్నె కావాలా? ఇంకా అవ్వలేదులేమ్మా,
ఒక్కొక్క టూ మినిట్స్ బంగారు.
టూ మినిట్స్ ఉండా.
ప్లేట్ ఉంది బావా, చిన్న ప్లేటు, చిన్న ప్లేట్ లేదు.
రెండు ప్లేటా?
సో చూసారు కదా, మాకైతే పాలకోవా ఇంత మాత్రమైతే అయ్యిందనమాట. సో చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకునేది కొంచెమైనా సరే ఒక టూ డేస్ తిన్నా చాలు. మళ్ళీ ఎక్కువ రోజు నిల్వ పెట్టుకొని అంత తినేటట్టుకుంటే మనం బయట స్వీట్ షాప్లో తెచ్చుకోవచ్చు. సో అలా అయితే చేయను అనమాట, ఎక్కువ తక్కువే చేస్తాను. ఏది చేసినా ఇంకా మేము ముగ్గురమే కాబట్టి చాలా తక్కువ చేస్తాను అనమాట. అప్పటికప్పటికి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. కృతికి కూడా మనము భయం లేకుండా పెట్టచ్చు. ఏదన్నా మళ్ళీ లేకుంటే నాకైతే చాలా టెన్షన్ అనమాట, ఏదైనా ఫుడ్ పెట్టాలన్నా కూడా. సో అట్లా చూసుకొని పెట్టుకుంటూ ఉంటాను నేనైతే. ఇక్కడ చల్లారినాక పెడతాను అనేసరికి కృతి అయితే అలిగి వెళ్ళిపోయాడు పాపం. అదే చూపిస్తూ ఉన్నాడు మా హస్బెండ్ అయితే ఇక్కడ. అంటే నేను మార్నింగే చేసేస్తే పని అయిపోతుంది కదా, అంటే టైం ఉందన్నమాట నాకు లంచ్ చేసేంత. ఓన్లీ పప్పే కదా, పప్పు ఎంతసేపు చేస్తాం చెప్పండి మీరే. సో అందుకనేసి పప్పు ఏమో అయిపోయింది ఒక పక్క. సో ఇంకా నాకు టైం ఉంది కదా అనేసి నేను అప్పుడే పాలు, నాకు వన్ అవర్ పైనే పట్టింది పాలకోవా రెడీ అవ్వడానికి. నేను పాలు వేసేసి స్నానం చేసి పూజ చేసుకొని తర్వాత టిఫిన్ తినేసి తర్వాత నేను మళ్ళీ దాని దగ్గరికి వెళ్తే అప్పుడు అయిందనమాట. సో అప్పటి వరకు చాలా లేట్ అయింది. పాలకోవా చాలా స్లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా పాలైతే మగ్గనిచ్చానమాట. సో ఇంక ఇక్కడ వీళ్ళైతే కిందికి వచ్చేసారు, మా వారు ఇంకా కృతి అయితే కిందికి వచ్చేసారనమాట. మేము అలా కిందికి వెళ్ళి వస్తాంలే అనేసి వెళ్ళారు. ఈసారి అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నామండి మేము. కృతికి కొంచెము అంటే కొంచెం డస్ట్ అలర్జీ ఉంది, ఎక్కువ కలర్స్ వాటర్ అవంతా ఎందుకులే అస్సలు. నేనైతే నేనైతే చాలా చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉన్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా అడుగుతూనే ఉన్నారు, అసలు నువ్వు ఒప్పుకొని ఒప్పుకోవట్లేదు, వెళ్తాం మేము. కింద అయితే ఏం చేస్తారంటే, నేను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వస్తుంది చూడండి, పైనుంచి వాటర్ పెట్టేసి కింద అంతా డ్యాన్సులు వేసేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో దానికి వెళ్ళే వాళ్ళం కదా మేము అనేసి అంటూ ఉన్నారు. అదిగో వచ్చేసింది చూడండి, పైనుంచి వాటర్ వేస్తూ ఉంటారు, కింద నుంచి వీళ్ళైతే మంచిగా డ్యాన్స్ వేసుకుంటూ ఉంటారు, సాంగ్స్ పెడతారనమాట. నాకేంటంటే ఈ ఒక్కరోజు ఎంజాయ్మెంట్ చూసుకుంటే పాపం ఏదన్నా జలుబు అలా ఏదన్నా చేసిందనుకోండి వన్ వీక్ టెన్ డేస్ బాధపడతాడనమాట కృతి అయితే. సో అందుకనేసి నేనైతే ఒప్పుకోలేదు, ఇంకా ముందు ముందు మంచి రోజులు ఉన్నాయిలే అనుకో నేనైతే వద్దని చెప్పాను అనమాట.
సరే అనేసి వాళ్ళు ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ సరే అన్న దగ్గరికన్నా వెళ్తామని చెప్పేసి అక్కడికి వెళ్ళేసి వచ్చారు. ఇంకా వాళ్ళ బయటికి వెళ్ళారు, నేనేమో ఇంకా వంట అదంతా చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ బయటకు వచ్చి చూస్తే అందరూ హడావిడిగా ఉంది అసలు. పైనకైతే ఇద్దరు పిల్లలు వచ్చారు. ఆ పిల్లలు అయితే ఒక బకెట్ తీసుకొని వచ్చి ఆ బకెట్లో వాటర్ పోసుకొని చిన్న చిన్న బెలూన్స్ దొరుకుతాయి కదా ఈ హోలీగా ఆడుకునేటివి, సో అవి వేసుకోవచ్చా. చూసారా పిల్లలు అయితే ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని అడిగితే అవును అని చెప్పారు. గుజియా తింటూ వచ్చారనమాట వీళ్ళిద్దరు అయితే. కింద ఏమన్నా ఇస్తున్నారేమో అనుకున్నా నేను అందరికీ అయితే, ఇంకా ఎందుకంటే ఇద్దరు సేమ్ లాగా తింటూ ఉన్నారు. చూసారా పైనుంచి ఏదో వాటర్ వేశారు, కింద ఎవరో పైకి చూసారు. అందుకే
బావా ఏం చేసావే?
ఏం లేదు స్పెషల్ అయితే రైస్,
రైసు
పచ్చడి ఉంది కొంచెం,
పచ్చడి ఉంది,
ఫ్రై ఉంటే ఇది దొండకాయ ఫ్రై ఉంటే కొంచెం ఫ్రై చేస్తున్నా,
ఓకే.
ఇంక ఇదేమో పప్పు,
వావ్ సూపర్ పప్పు.
ఇంకేమో చల్ల చల్లగా పెరుగు, అంతే.
ఓకే
తినేద్దామా?
తినేద్దాం బావా.
సరే.
నీ ఫోన్ ఎందుకు స్లోగా ఉంది బావా?
ఎంత వద్దన్నా మా వాళ్ళైతే అస్సలు ఊరుకోలేదన్నమాట. ఎట్టకేలకు వెళ్ళి బెలూన్స్, ఆ బెలూన్స్లో వాటర్ నింపేది తీసుకువచ్చారు. ఒక టెన్ రూపీస్కి బెలూన్స్, ఇది ఒక టెన్ రూపీస్ అంట, మొత్తానికి ట్వంటీ రూపీస్కి తీసుకువచ్చారనమాట. దీంట్లో వాటర్ చాలా బాగా పడుతున్నాయి, చాలా బాగా. అంటే ట్యాప్ కింద పెడితే మనము వాటర్ అనేటివి చాలా వేస్ట్ అయిపోతాయి కదా, సో ఇది చాలా మంచిగా ఉందన్నమాట. ఇంకా మా కృతి చూసారు అన్నీ కవర్కి వేసుకుంటూ ఉన్నాడు. హోలీ అంతా అయిపోయింది, ఇంకా స్టార్ట్ చేస్తారనమాట వీళ్ళైతే. ఇంకా సరే పోనీలే, ఇంకా కింద హడావిడి ఏముండదు కదా, కలర్స్ అన్నీ పడవు మన మీద అయితే. సో ఇది కొంచెం మన వరకు మనము సేఫ్గా ఆడుకుంటాంలే అనేసి నేను కూడా ఇంకైతే ఏం అనలేకపోయాను. ఇంకా ఈవినింగ్ కొద్దిసేపే కదా ఆడుకుంటాడు అనేసి. ఇంకా అదే కాక మా హస్బెండ్ అయితే ఇంకా షూటింగ్ వెళ్ళారంటే ఇంకా కృతితో టైం స్పెండ్ టైం స్పెండ్ చేసేదే ఉండదన్నమాట. పాపం వాడు కూడా ఫీల్ అవుతూ ఉంటాడు, కొద్దిసేపు అట్లా మంచిగా ఆడుకుంటూ ఉంటారు కదా అనేసి. అసలు పార్క్లోకి వెళ్ళాము, పార్క్లో ఫుల్ జనాలు ఉన్నారు, అందుకే మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము. ఒక బెలూన్ అంట. హోలీ అంతా అయిపోయినాక హోలీ స్టార్ట్ చేసామండి మేము. అది ఓ పడిపోయిందా? పోతుంది. నేను కొట్టినా? పామా పా, డాడీ పోతున్నాడు రా. మెల్లిగరా మెల్లిగరా. ఒరే పగలేదు ఛ. అయ్యో ఛ. అయ్యో పగలట్లే అవి డాడీ మీద ఒక్కటి కూడా పగల్లా.
ఓకే. కింద అయితే మంచిగా ఆడారు. ఇంకా మంచిగా ఆడిన తర్వాత పైకి వచ్చేసి డిన్నర్ చేసేసి కూర్చున్నాం అనమాట. కూర్చుంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడైతే, అంతకుముందే జరిగింది, మళ్ళీ కెమెరా పెట్టి మళ్ళీ షూట్ చేస్తున్నాను నేనైతే. ఏదో మూవీలో వచ్చేసి మేము ఎక్కువ పిల్లలు కథలు వింటూ ఉంటాం కదా, సో ఆ కథల్లో ఏంటంటే ఏదైనా ఒకటి జరగకుంటే చాలు దేవతలు ప్రక్ష ప్రత్యక్షమైపోతూ ఉంటారు కదా. సో అట్లా నిజంగా మన లైఫ్లో కూడా బాగా నిజ జీవితంలో కూడా ఇట్లా దేవతలు ప్రత్యక్షమైతే బాగుంటుంది కదా అన్నాను. సో సరే మా వారు వెంటనే లేచి నిల్చొని, సరే నీకు నేను నిజ జీవితంలో ఒక దేవుడిలాగా ప్రత్యక్షమవుతున్నాను, నువ్వేం కోరుకుంటావో కోరుకో నీ లైఫ్ టైంకి అన్నారనమాట. సో అట్లా చాలా కామెడీగా జరిగింది కొద్దిసేపు అయితే. అందుకు ఇంకా సరే సరే నేను మళ్ళీ వీడియో చేసుకుంటాను, మళ్ళీ ఇంతకుముందు ఎలా చేసావు అలానే చెయ్యి అని చెప్పి చెప్పేటప్పటికి అలాగే చేస్తూ ఉన్నారనమాట. మీరు మీ లైఫ్లో కనుక ఖచ్చితంగా ఇట్లా దేవుడు కనుక ప్రత్యక్షమైతే ఒకే ఒక కోరిక ఇస్తే మీరేం కోరుకుంటారో నాకైతే కమెంట్ చేసేయండి. నేను కూడా చెప్తానన్నమాట, మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేనేం కోరుకున్నాను ఏంటి అనేది. సో చాలామంది నాకు తెలిసి ఇంకా ఏముంటుందండి, డబ్బుల గురించే ఉంటుంది, డబ్బు ఉంటేనే లైఫ్ అంటూ ఉంటాం కదా, సో అలా అన్నమాట. సో ఇంకా మా డే అయితే ఇలా ఫినిష్ అయింది, మా హోలీ అయితే ఇలా జరిగిందనమాట హ్యాపీ హ్యాపీగా. సో హోప్ మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటూ ఉన్నాను. మీకైనా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. Bye bye. నీ కోరిక నెరవేరుగాక అని చెప్పి తదాస్తు అంటున్నారు ఇక్కడ.